2025 సంవత్సరంలో ఏలినాటి శని ప్రభావంతో కష్టాలను ఎదుర్కొనే రాశులు ఏమిటి, వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ప్రస్తుతం మనం తెలుసుకుందాం. కుంభరాశి. కుంభరాశిలో ఏలినాటి శని ప్రభావం కనిపిస్తుంది. ఏలినాటి శని రెండవ దశకు 2025 సంవత్సరంలో కుంభరాశి జాతకులు చేరుకుంటారు. ఈ సమయంలో స్థానికులు వారి వారి లక్ష్యాలను సాధించడంలో ఇబ్బందులను ఎదుర్కొంటారు. పని భారాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. పట్టుదలతోనూ సానుకూల దృక్పథంతోనూ అడ్డంకులను అధిగమించవచ్చు. మకర రాశి. మకర రాశి వారికి ఏలినాటి శని ప్రభావం 2025 సంవత్సరంలో చివరి దశలోకి వెళుతుంది. ఈ దశ ఒక సవాలుగా మకర రాశి జాతకులకు మారుతుంది. ఈ సమయంలో అసంపూర్తిగా ఉన్న పనులను పూర్తి చేసుకోవటంతో పాటు కొత్త ప్రారంభానికి సిద్ధం కావటం కూడా ఎంతో అవసరం. మకర రాశి జాతకులు ఈ సమయంలో ఆర్థిక పరమైన జాగ్రత్తలు తీసుకోవాలి. అప్పుడే ఏలినాటి శని ప్రభావం నుండి బయటపడతారు. మీనరాశి. మీనరాశి వారికి 2025 సంవత్సరంలో ఏలినాటి శని మొదటి దశలోకి వస్తుంది. ఈ దశ మీనరాశి వారిపైన మానసిక ఒత్తిడిని కలిగిస్తుంది. ఈ సమయంలో మీనరాశి జాతకులు బాధ్యతలపైన దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. మీనరాశి వారికి క్రమశిక్షణతో పాటు ఆర్థిక ప్రణాళికతో వ్యవహరించడం చాలా అవసరం.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.